హల్లెలూయా, హల్లెలూయా. ఇంచుమించుగా నాకు తెలిసి భారతదేశం కొరకు దైవజనులు అందరూ ప్రార్థన చేసిన ఒక దినము అది. నాకు తెలిసి ఒక ఇరవై సంవత్సరాలు కావస్తుంది. ఇరవై సంవత్సరాల క్రితము భారతదేశంలో దైవజనులు అందరూ కూడి ఇండియా దేశం కొరకు ప్రార్థన చేశారు. అది ఇప్పటికీ నా దగ్గర ఉంది. ఆ ప్రార్థన ఇండియా కొరకు, ఇండియా దేశం కొరకు ప్రార్థన చేయాలి అన్న ఆ పాంప్లెట్ తీసుకొని కేవలం అది మాత్రమే కట్ చేసి నా బైబిల్లో పెట్టుకున్నాను. ఇప్పటికి ఇప్పటికీ నేను భారతదేశం కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాను. ఎందుకు చేయాలి అంటే ఇది తెలిసి ఉండొచ్చు ఈ పాంప్లెట్ మీ అందరికీ, నాకు తెలుసు నాకు తెలుసు మీకు తెలిసి ఉంటుందని, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ ఎందుకు చేయాలి భారతదేశం కొరకు అంటే అది మన బాధ్యత. ఏంటట అమ్మ చెప్పాలి, ఏంటి మన బాధ్యత? భారతదేశం కొరకు ప్రార్థన చేయకపోతే దేశం అంటే ఏంటి? చాలామంది మహానుభావులు, భారతదేశంలో స్వాతంత్ర సమరయోధులు లాంటి మహావీరులు చాలామంది చెప్పిన మాట ఏంటంటే, దేశం అంటే మట్టి కాదు, మనసు. దేవునికి స్తోత్రం. ఆ ఆ రోజు ఇండియా కొరకు ప్రార్థన చేయట్లో ఒక వచనాన్ని తీసుకున్నారు. ఇప్పటి వరకు నేను ఆ వచనం ఎక్కడా ప్రస్తావన తేలేదు. నిజానికి శుక్రవారం నేను చెప్దాం అనుకున్నాను, నాకు కొంత పనుండి నేను రాలేకపోయాను. దేవునికి స్తోత్రం. ఆ వచనాన్ని పంచుకుంటూ ముందుకు వెళ్దాం. దేవునికి స్తోత్రం. వాళ్ళు నాకు చెప్పింది కదా, ఆ పాంప్లెట్ మీద ఉన్న వచనాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎనభై ఐదో కీర్తన, ఎనభై ఐదో కీర్తన, ఎనభై ఐదో కీర్తన ఐదు ఆరు వచనాలు చదువు.
ఎల్లకాలము నా మీద కోపగించెదవా?
ఎల్లకాలం నా మీద కోపగించుదువా, తరతరములు నీ కోపము సాగించు.
తరతరములు నీ కోపము సాగించెదవా?
ఆరు వచనం చదువు. ఇదే నాకు ప్రాముఖ్యమైన వచనం చదువు.
నీ ప్రజలు నీ యందు సంతోషించునట్లు
నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మల్ని బ్రతికింపవా.
నీవు మరలా మమ్మను బ్రతికింపవా?
దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని యొక్క దైవ జనాంగమా, పరిశుద్ధ గ్రంథములో దేవుని కోపము, భక్తుడైన దావీదు అంటాడు, ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుందట. దేవునికి స్తోత్రం. నాకు అది చూడాలి మీరంతా. ఆయన కోపం ఎంతసేపు ఉంటుందట? నిమిషం మాత్రమే దేవుని కోపం. కానీ ఆయన దయ, ముప్పై కీర్తన ఐదవ వచనంలో చెప్తాడు ఈ మాట, ఆయన దయ ఆయుష్కాలం ఉంటుందట. ఎంత అంటే ఈ భూమి మీద తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునుపు నుంచి ఈ భూమి మీదకి వచ్చి నీ దినములన్నీ కూడా ఈ భూమి మీద సంతోషముగా బ్రతుకున్నట్లుగా మరలా తిరిగి ప్రభు యొక్క మహిమలో చేరే వరకు ఈ భూమి మీద జీవించినంత కాలము కూడా ఆయన దయ నీ మీద ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూట వందో కీర్తనలో ఒకటో వచనంలో ఒక మాట ఉంటుంది, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయాలట. దేవునికి స్తోత్రం. దేవుడు సమస్త దేశములు ఏర్పాటు చేసింది, పట్టణాలు, రాజ్యాలు, రాష్ట్రాలు ఏర్పాటు చేసింది దేవుడే. కాబట్టి ఆ రాష్ట్రాల్లో, ఆ రాజ్యాల్లో లేదా పట్టణాల్లో, ఆ దేశంలో ఎవరుంటారు? ఎవరుంటారు? మట్ట చెప్పాలి. నేను మొదటే చెప్పాను, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు. ప్రతి పట్టణంలో మనుషులు ఉంటారు, ప్రతి రాష్ట్రంలో మనుషులు ఉంటారు, సమస్త దేశముల్లో కూడా మనుషులు అనగా నరులు జీవిస్తూ ఉంటారు. ఇక్కడ భక్తుడైన దావీదు అంటున్నాడు ప్రియులారా, ఎనభై ఐదో కీర్తన కోరహ కుమారుల ద్వారా రాయబడిన మాట ఏమంటున్నాడంటే ఆయన, మేము సంతోషించినట్లు. ఎప్పుడు సంతోషంగా ఉండాలి. మనిషి జీవితము ఎప్పుడు సంతోషకరంగా సాగిపోవాలి, ఆనందకరంగా కొనసాగాలి, నెమ్మదిగా తన దినములు చక్కగా కొనసాగుతూ ఉండాలి. ప్రతిరోజు వేదనతోనూ, బాధతోనూ, దుఃఖముతోనూ, కన్నీటితోనూ, కష్టముతోనూ అనేకమైన పరిస్థితుల గుండగా వెళ్ళి కృంగిపోయి, కృషించిపోయి, మచ్చరమ చేత, మచ్చరమనగా కుళ్ళి, మచ్చరమ చేత, బైబిల్ బైబిల్లో మాట అండి మచ్చరం, నేను సొంతగా చెప్పేది కాదు, మీకు ఆ వాక్యం కూడా చెప్తాను. సామెతల గ్రంథంలో రాయబడి ఉంది, కీర్తన గ్రంథము ముప్పై ఏడు ముప్పై ముప్పై ఒకటో వచనంలో కూడా మాట రాయబడింది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ముప్పై ఏడులో ఉంది, ముప్పై ఒకటో అధ్యాయంలో కూడా ఈ మాట ఉంది. దేవునికి స్తోత్రం. మచ్చరం అంటే కుళ్ళి.
కుళ్ళు చేత, కుసిద్ధము చేత, ఓర్చుకోలేక, ఓర్వలేక, ఒకరి పట్ల ఒకరు సంతోషించలేక ఉన్న భయంకరమైన బ్రతుకులు బ్రతకొద్దు అని కోరహ కుమారుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. ఇవేమి మీ మీద ఏలుబడి చేయకుండా ఉండాలంటే నువ్వు ఆశ్రయించింది ఎవరంటే ఈ భూమాకాశములను సృజించిన, సమస్త దేశములను, సమస్త ప్రపంచమును సృజించిన సృష్టికర్తకు దేవుణ్ణి నువ్వు ఉత్సాహించి స్తుతించి ఆరాధించాలి. ఎప్పుడైతే ప్రపంచ దేశాలు సృజింపజేసిన సృష్టికర్తకు దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తావో, ఉత్సాహముగా దేవుణ్ణి స్తుతిస్తావో, అప్పుడు నువ్వు ఎల్లప్పుడూ సంతోషముగా ఉండగలుగుతావట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండగలుగుతావు. దేవుడు సర్వమానవాళి కొరకు కార్చిన రక్తము ద్వారాగా ఈరోజు మనం అందరమీ స్వాతంత్రమయ్యామని చెప్పుకుంటున్నాం. అది నిజమే. కానీ దానికి ముందు దేవుడు కొంతమంది అన్యజనులు వాడుకున్నాడు ఈ దేశం కొరకు, కొంతమంది జ్ఞానులు వాడుకున్నాడు ఈ దేశం కొరకు. వాళ్ళందరూ చాలా ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు, శ్రమపడ్డారు, అవమానాలు పడ్డారు, నిందలు పడ్డారు, యుద్ధాలు చేశారు. ఈ దేశంలో ఉన్నట్టి ప్రజలు, ఈ దేశ స్వాస్థ్యం, ఈ దేశ సంపద, ఈ దేశం మాది, ఈ దేశంలో మేము పుట్టాం, ఈ దేశంలో మేము మా పితరులు మొదలుకొని ఈ రోజు వరకు ఈ దేశంలో నివసిస్తున్నాం, ఈ దేశ సంప సంపద మాకు స్వాస్థ్యము, మాకు సొత్తు, కానీ ఎవరు స్వాస్థ్యము ఎవరు సొత్తు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఎవరో వచ్చి మా సంపదను దోచుకోవడానికి మేము ఇష్టపడము, ఎవరో వచ్చి మా స్వాస్థ్యాన్ని అనుభవించడానికి మేము ఇష్టపడము. ఇష్టపడతారు ఎవరన్నా? మీరు కష్టపడుతున్నారు, మీ ఇంట్లో స్వాస్థ్యం ఇంకొకరు వచ్చి తింటే ఊరుకుంటారా? అలాగనే భారతదేశంలో అనేక మంది వీరులు ఉన్నారు, ఈ భారతదేశంలో బలశూరులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేశాన్ని రక్షించి దేశ ప్రజలకు క్షేమము కొరకు దేశ సంపద అనుభవించటానికి ఈ యొక్క భయంకరమైన పరిస్థితుల్లో నుంచి విడుదల పొందుటకు వారు ఎంతో రక్తం కార్చారు, ప్రాణార్పణ పోయబడ్డారు, వారు ప్రాణాలు అర్పించేశారు. వారు మనిషిగా ముందు నువ్వు విడుదల పొందాలి. దేవునికి స్తోత్రం. బైబిల్ చెప్తున్న మాట అండి ఇది. రోమ మార్కు సువార్తలో ఒకటో అధ్యాయంలో రెండో వచనం, ఇరవై రెండో వచనంలో చెప్తాడు ఆయన, ఇరవై రెండు ఇరవై మూడులో ఒక యవ్వనస్తుడికి దురాత్మ పట్టింది. పట్టినప్పుడు ఆ దురాత్మ విడుదల పొందాలని ముందు ఆయన ఆయన ఉన్న పాపం బయటికి పోవాలి.
ఏం పోవాలి? ఆయనలో ఉన్న పాపం బయటికి పోవాలి. అంటే ఆ వ్యక్తి ముందు విడుదల పొందాలి పాపం నుంచి, ఆ బంధకాల నుంచి బయటకు రావాలి, ఆ శ్రమల నుంచి బయటకు రావాలి. ఆ ఆ పాప బంధకాల నుంచి ఎప్పుడైతే ఆయన బయటకు వస్తాడో స్వేచ్ఛాపరుడు అవుతాడు. అప్పుడు ఆత్మకి దేవుడు స్వాతంత్రాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దెయ్యం ఆయన మీద ఏలుబడి చేయదు. కాబట్టి పూర్వకాలంలో ఈ ఆది కాండము కానీ, నిర్గమకాండము కానీ, లేవ్యకాండం కానీ, సంఖ్యాకాండం కానీ, ద్వితీయోపదేశ కాండాల్లో చెప్తారు పాపముల గురించి. అపవిత్రత, అపవిత్రత అంటేనే పాపం. ఈ అపవిత్రత పోగొట్టడానికే బలులు అర్పించేవారు. యాజకులకి గువ్వలు తీసుకొచ్చి, పావురాలు తీసుకొచ్చి, ఎడ్లు తీసుకొచ్చి, గొర్రెపోతులు తీసుకొచ్చి, మేకలు తీసుకొచ్చి, కోళ్ళు తీసుకొచ్చి ఆ బలిగా నీవు నీవు పవి పరిశుద్ధపరచుటకు, ఈ అపవిత్రత నుంచి విడుదల పొందుటకు ఈ గువ్వలు తీసుకొచ్చి యాజకులకు ఇచ్చినప్పుడు యాజకులు ఆ బలి పెట్టిన రక్తాన్ని దాన్ని ప్రోక్షించి నీ పాప పరిహారము నిమిత్తం చెల్లించారు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీకు అలాంటి పరిస్థితి లేకుండా దేవుడు ఏం చేశాడంటే, మొదటగా ఈ దేశంలో పుట్టినందుకు కొంతమంది అన్య బలశూరులను దేవుడు వాడుకున్న జ్ఞానులు వాడుకొని వారి ద్వారా మన దేశాన్ని మనకి ముందు తీసుకురావడానికి గొప్ప గొప్ప వారు పోరాటాలు చేశారు. భగత్ సింగ్ లాంటి వాళ్ళు, సుభాష్ చంద్ర సింగ్ లాంటి వాళ్ళు, మీకు అర్థమవుతుందండి. బలసూరులు అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, సరోజిని నాయుడు లాంటి వాళ్ళు, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు ఎంతోమంది యుద్ధంలో రక్తాన్ని ఒలికించారు. ఎంతోమంది రక్తాన్ని ఒలికించి ఈరోజు మనకి ఈ దేశ సంపద, ఈ దేశ స్వాస్థాన్ని అనుభవించడానికి దేవుడు వారి ద్వారా మనకు కృప చూపించాడు. దేవునికి స్తోత్రం. ఇది ఎలా ఉండిపోతే బాగోదని చెప్పి ఒక జ్ఞానము కలిగిన వారిని ఒక ఇద్దరు లేపాడు. వాళ్ళిద్దరే డాక్టర్ బిఆర్ అంబేద్కర్,